హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన వాతావరణం అయితే మాత్రం 10 రోజుల నుంచి, దగ్గర 15 రోజుల నుంచి అయితే చాలా అసలు ఇబ్బందిగా ఉంది. మరి మీకు ఎలా ఉందో మీ ఊర్లో కానీ, మా విజయనగరంలో మాత్రం అసలు మబ్బులు, రాత్రి పగలు మబ్బులు, ఇలా చిరుజల్లులు అండి, అలా షవర్ లాగా చిరుజల్లులు అనమాట, అలా పడుతూనే ఉన్నాయి. అసలు మొక్కలకి ఏమీ ఎరువులు ఇవ్వడము అవ్వలేదు, అలాగే నేను స్ప్రే చేయడం కూడా అవ్వలేదు. అసలు ఎండా లేదు, గట్టిగా వర్షం కూడా కాదు. అంటే గట్టిగా వర్షం పడినా కొంచెం చెరువులు నిండడమో లేకపోతే వ్యవసాయానికి ఉపయోగపడమో, పొలాలని నీరు నిండుతుంది కదా, అలా కూడా లేదు. అసలు ఎండ లేకుండా ఈ విధంగా మబ్బు పట్టేసి ఇన్ని రోజులు ఉంటే మొక్కలకైతే మాత్రం కొంచెం ఎఫెక్ట్ ఏనండి. అసలు చాలా ఇబ్బంది పడుతున్నాయి మొక్కలు మాత్రం. ఎలాగంటే తెగులు స్టార్ట్ అయిపోయినాయి. అలాగే స్ప్రే చేద్దామంటే మేడ మీదకి వచ్చేది కూరగాయలు కోసుకోవడానికే అసలు టైం లేదు. ఇలాగ వచ్చి కోస్తుంటే అలాగే చినుకులు పడిపోతున్నాయి అనమాట. తెగుళ్ళు అనేసి అనేసరికి అన్ని పురుగు, నైట్ పురుగు పట్టేస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ పేను బంక కూడా వచ్చేసింది చూసారా, దీనికి 365 చిక్కుడికి ఇలా పేను బంక. ఇవన్నీ కూడా చక్కగా మనం ఏం చేస్తామంటే ఏమైనా తీసేసి కట్ చేసేసి మంచిగా స్ప్రే చేస్తాము. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. అది సాయిల్ కి మాత్రం అంటే ఎక్కువ ఈ విధంగా మాత్రం నీరు నిలబడిపోవడం వలన చాలా చాలా ఇబ్బంది. సాయిల్ మాత్రం బాగా చూసుకోవాలి, ఎక్కడ డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నా లేదా, నీరు పోతుందా లేదా అని నీరు పోయేటట్టు చూసుకోవాలి. నీరు పోయినా కూడా ఎండ లేదు కాబట్టి సాయిల్ లో కొంచెం వేరుకుళ్ళు వచ్చే అవకాశాలు అయితే చాలా ఉంటాయండి. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే మొక్క చుట్టూరు కొద్దిగా వేపపిండి గాని, పశువుల ఎరువు గాని, లేదంటే ఘన జీవామృతం గాని, లేదా మన మేక ఎరువు గాని ఏదో ఒకటి ఇలాగ ఘనమైనవి అనమాట కొద్దిగా కొంచెం చుట్టూరు వేస్తూ ఉండాలి. నేనైతే మాత్రం మొన్న మా మధ్య వీడియోలో చూస్తారు మీరు, మేకగత్తం వేస్తాను అన్నిటికీ కూడా, అందుకే నేను వీడియోలో చెప్తున్నాను. ఇలాగ వాతావరణం ఉన్నప్పుడు కొంచెం ఆ వేరుకుళ్ళు ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా ఏదైనా ఇస్తూ ఉండండి. లిక్విడ్స్ అయితే అసలు ఏమి ఇవ్వం కదా, ఎలాగో ఎలాగో ఇవ్వం. అవి ఘన పదార్థాలు ఏమైనా ఇవ్వాలి అనేసి అంటే ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఇవ్వండి. ఏమి లేదు, అందరు ఎప్పుడు వేపపిండి రెడీగా ఉంటది. వేపపిండి అయితే ఇచ్చేసినా కూడా మనకి సరిపోతుంది అనమాట. వేపపిండి కొట్టు చుట్టూరు ఇలా చెంచాతో వేసేసినా కూడా చక్కగా సరిపోద్ది. తెగుళ్ళు లేదంటే మాత్రం వేరుకుళ్ళు వచ్చే అవకాశం మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంటదండి. మొక్కలన్నీ తడికిలాగా వేలాడిపోతున్నాయి, పాదులన్నీ కూడా మనకి తెగులు పడుతున్నాయి. ఈ మొక్కలు చూస్తే ఇలా తెల్ల తెల్లగా అయిపోతున్నాయి, ఇలాగ అయిపోతున్నాయి. ఇదిగోండి చూస్తారు ఆకుకూర ఎలా అయిపోయిందో, మొత్తం తినేసింది. రేర్ కలెక్షన్ ఆకుకూర ఇది, మన విజయవాడ మేళలో కొనుక్కొచ్చాను. ఇదిగోండి తెల్ల తెల్ల తోటకూర, ఇదిగోండి ఈ విధంగా ఉంటది అనమాట తెల్ల తోటకూర. ఇదంతా కూడా మొత్తం పాడైపోయిందండి. కానీ ఏం చేయలేం కదా, ప్రకృతి వైపరీత్యాలకి. మనమేలా అనుకుంటే ఎకరాల కొలది రైతులు ఉన్నారు పాపం, వాళ్ళకి మాత్రం నమస్కారం పెట్టాలి. అన్ని ఒడిదుడుకులు తట్టుకుంటూ ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ పాపం చాలా చాలా చక్కగా మనకైతే వ్యవసాయాన్ని అందిస్తూ ఉంటారు కదా. అయితే మన ఫలసాయాన్ని అందిస్తూ ఉంటారు. వారికైతే మాత్రం ఇప్పుడు కష్టాలు, రైతు కష్టాలు ఏంటో ఇప్పుడు మనకు మాత్రం బాగా తెలుస్తాయి. ఎందుకంటే ఒక చిన్న మొక్క చచ్చిపోతే ఎంతో బాధపడిపోయే మనం ఈ విధంగా మన ఉంటుంది కాబట్టి వ్యవసాయం పాపం రైతులను అయితే మాత్రం దేవుడు ఆదుకోవాలనుకుంటాను నేనైతే మాత్రం. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి గార్డెన్ అంతా చూసేసి కొద్దిగా హార్వెస్ట్ చినుకులు మళ్ళీ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోదాం, సెల్ కూడా పాటైపోతుంది. చక్కగా ఒకసారి హార్వెస్ట్ చేసేసుకొని కిందకి వెళ్ళిపోదాం. అందుకే వీడియోలు కూడా నేను డైలీ పెట్టలేకపోతున్నాను, మా రోజు విడిచి రోజు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే వీడియో చేయడానికి కూడా అసలు అక్కడ అవకాశం లేదు మాకైతే మాత్రం. అందుకు పదండి అసలు గార్డెన్ అంతా కూడా ఎలాగైపోయిందో చూద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు వానలకి గార్డెన్ అయితే ఈ విధంగా మొక్కలన్నీ కూడా బాగా నానిపోయినట్టుగా అయిపోయాయి అనమాట. మొక్కలే కాదు స్లాబు అన్నీ కూడా చూడండి ఎలా నాచులు పట్టేసినాయి. ఎప్పుడూ లేదండి ఇన్ని రోజులైతే ఇలాగ ముసురు పట్టేసి ఇలాగ ఉండిపోవడం అయితే. గట్టిగా వర్షం పడిపోయి మళ్ళీ చక్క 2 రోజులకైనా 2 రోజులు 3 రోజులు వర్షాలు పడి మళ్ళీ కొంచెం ఎండ రావడం అలా జరుగుతుండేది కదా. కానీ ఈసారి ఎందుకో మరి వాతావరణం ఇలాగ అసలు చల్లగా ఉన్నది సంతోషించాలో, మొక్కలకి ఈ విధంగా పాడవుతున్నందుకు ఇబ్బంది పడాలో తెలియడం లేదు. అయితే చక్కగాను రోజు స్లాబ్ను మాత్రం ఆకులు లేకుండా మాత్రం తుడుచుకోవాలండి. అలాగే చెప్పాను కదా, మొక్కలు కొంచెం వేపిండో గతమో ఏదో ఒకటి కొంచెం ఇవ్వకపోతే వేరుకుళ్ళు వచ్చేస్తుందేమో అని భయమేస్తుంది. అలాగే మీరు మొక్కలకి ఏం చేస్తున్నారు, ఇన్ని రోజుల వర్షాలకి మొక్కలకి ఏం చేస్తున్నారు ఏంటో కూడా కొంచెం జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటున్నారా, తీసుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీకు తెలిసి చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం ఈ వర్షాలు కొంచెం ఎఫెక్టే అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎక్కడికక్కడ అసలు మరి ఇప్పుడు కొత్తగా వీటికి ఏమీ చేయడానికి లేదు, పాత టబ్బులు అన్నీ కూడా రిమూవ్ చేయడానికి కూడా లేదు. చాలా పసుపు ఆల్రెడీ పెట్టేసాం, చాలా విత్తనాలు అయితే పెట్టేసాం. మరి ఆ జర్మినేషను మొక్కల పెరుగుదల ఎలా ఉంటుందో తెలియదు. కానీ మరి ఏం చేయలేం, వాతావరణం అనేది మన చేతుల్లో అయితే లేదు కదా. ఇదిగోండి అన్ని కొత్త కొత్త విత్తనాలన్నీ పెట్టేసినవన్నీ కూడా కొన్ని జర్మినేషన్ అవుతున్నాయి, కొంచెం కొన్ని అయితే అవ్వడం లేదు. మళ్ళీ ఆ విత్తనాలు కూడా మనకు దొరకవు. అది అందులో ఇది ఏంటంటే ఒక సంతోషకరమైంది. ఇక్కడ చూడండి పీస్లు చక్కగా పీచ్ కలర్లోని మంచి కలరు, ఇది ఎంత బాగా విచ్చుకుందో చక్కగాను. వాటర్ లిల్లీ అండి, ఎంత బాగుందంటే దీన్ని వాటర్ లిల్లీ ఎందుకంటే నాకైతే అసలు ఇది కలువ పువ్వుల ఫ్యామిలీ కదా, కలువ అంటే ఎంత బాగుంటుందో కదా అనేసి అనుకుంటాను నేనైతే. ఈ మాకు ఇక్కడ లోటస్ పాండ్లా దీన్ని ఇలా కట్టించుకున్నాము, దానిలో ఈ వెరైటీ అప్పుడప్పుడు కనువిందు చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇంకో విషయం అండి, అయితే మన గ్రూప్ ఆర్డర్ మీద గ్రూప్ మొత్తానికి ఎలిస్ వరల్డ్ నుంచి అయితే మాత్రం ఈ ఆగాకర దుంపలు తెప్పించుకున్నాం. ఎక్సలెంట్గా చాలా చక్కగా చిన్న చిన్న చిగురులతో కలిపి మరీ వచ్చాయండి చక్కగాను. మాకు హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ 3వ వార్షికోత్సవానికి అయితే మేము ఆర్డర్ పెట్టి తెప్పించుకోవడం జరిగింది. చాలా బాగున్నాయి. అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగిపోయిందండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూడండి మా వస్తువులు ఎలా చేసుకున్నాము, వార్షికోత్సవం ఎలా చేసుకున్నామని. అయితే లాస్ట్ని మొక్కలన్నీ ఇలా మిగిలిపోయాయండి. ఇవన్నీ కూడా ఇంక ఇవ్వడం ఇష్టం లేదు నాకు, ఈ మొక్కలు కదా ఇంకా జర్మినేషన్ అవ్వకపోతే బాధపడతారనేసి ఈ చిన్న చితక మొక్కలన్నీ కొంచెం ఇలా మిగిలిపోయాయి. కానీ మిగిలిపోయిన మన పారే బుద్ధి కాదు కదా, ఇవన్నీ కూడా ఒకసారి పెడదాము. ఇంకా చూడండి ఇలా బూజు వచ్చి ఇలా అయిపోతున్నాయి అనమాట.
సరే మట్టిలో పెడదాము, బ్రతికితే ఇన్ కేస్ చక్కగాను ఆ మొక్కలైనా ఎవరికైనా ఇవ్వచ్చు అని అనేసి. నాకైతే మాత్రం మొక్క ఉందని, నాకు ఆగాకర మొక్క నాకు హార్వెస్ట్ కూడా చేశాను, చూశారు కదా మీరైతే మాత్రం. ఆగాకరకాయలు నాకు మొక్క ఉంది, నాకు అన్ని ప్రతిదీ అన్ని రకాలు ఉంటాయి, అన్ని కొద్ది కొద్దిగా ఉంటాయి. ఎక్కువ పెట్టినా మనం ఏం ఈ 4 రోజులు కాసిన తర్వాత మళ్ళీ ప్లేస్ ఉండదు కదా. అది ఇదిగోండి మా ఆగాకర మొక్కను చూస్తారా, ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. చక్కగా మనం ఒకసారి కూడా హార్వెస్ట్ చేసిన వర్షాలకు మళ్ళీ పూత తగ్గిపోయింది. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ కొంచెం వర్షాలు తగ్గాక దీనికి ఏం చేయాలో మళ్ళీ అప్పుడు మళ్ళీ కొంచెం ఎరువులు అవి ఇస్తుంటే మళ్ళీ పూత స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఎలాగో సీజన్ ఆగాకరికైతే మంచి సీజన్ అండి. మీరు తెప్పించుకుంటే మాత్రం ఎలిస్ వరల్డ్ మేడం అయితే చాలా చక్కగా మంచిగా పంపిస్తున్నారు. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరైతే మాత్రం కావాలనుకుంటే మాత్రం తెప్పించుకోండి. ఎలిస్ వరల్డ్ మేడం దగ్గర అయితే మేము తెప్పించుకున్నాము. చాలా చక్కగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇప్పుడు ఈ మొక్కలు కూడా పెడుతున్నానండి. ఈ మొక్కలు కూడా పెడితే ఇన్ కేసు కొన్ని అయినా జర్మినేషన్ అవుతుంది. చూసి ఎక్కడెక్కడ అవుతుంటే ఎర్త్వామ్స్ అయితే ఫుల్గా ఉంటాయండి అన్ని కుండీల్లో కూడాను. ఈ విధంగా మనం చూసారా ఎంత వర్షాలకు కూడా గుల్లగా ఉంది మట్టి అంటే డ్రైన్ హోల్ కరెక్ట్గా ఉంది కాబట్టి మంచిగా మనకి బురద అవ్వకుండా ఉంది. బురద అయిందా ఏరుకుళ్ళు వచ్చేస్తుందండి. బురద అవ్వకూడదు ఎప్పుడు కూడాను. సాయిల్ మిక్స్ ఎప్పుడు గుల్లగా ఉండాలి. ఎంత వర్షం పడినా కింద నుంచి వెళ్ళిపోయేలాగా ఉండాలి. అప్పుడు మొక్కలు డ్యామేజ్ కావు. అలాగే వెళ్ళి వెళ్ళి మట్టిలో సారం కూడా పోతుంది. కానీ ఏం చేయలేం కదా. ఎప్పుడైనా సరే ఆగాకర దుంపని నాటేటప్పుడు ఈ విధంగా నాటుకోవాలి, పూర్తిగా పెట్టకూడదు. పసుపుకైతే మనం పూర్తిగా అడ్డంగా పెడతాం కదా, వీటికి ఏంటంటే ఇలా పూర్తిగా పెట్టకుండా కొంచెం పైకి ఇలా ఉంటే జర్మినేషన్ అవుతుంది. చూద్దామండి, మొక్కలన్నీ కూడా బ్రతికాయంటే ఇంకా అసలు ఇంకా చాలా మందికి కూడా ఇవ్వచ్చు మనం. అందుకని నేను ఆగాకర మొక్క దగ్గర ఈ విధంగా పెట్టేస్తాను. ఆగాకర తెలుసు కదండి, మేలు ఫీమేలు రెండు ఉండాలి. ఆ రెండు కూడా మాకు పంపించారు, మంచి ధరలోనే పంపించారు. మళ్ళీ అడుగుతారు కదండి ఎక్కడ కొన్నారు ఏంటో వివరాలు కావాలి కదా అంటారు కదా, అందుకని అయితే మాత్రం మీకు చెప్తున్నాను. మంచి దుంపలు పంపించారు, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లోకి వెళ్తే మాత్రం వారి ఫోన్ నెంబర్ వివరాలు అయితే నేను తెలియజేస్తాను. కావాల్సిన వారు చక్కగా తెలియజేసుకుని బల్క్ ఆర్డర్లను కూడా ఇస్తుంటారు. చక్కగా బల్క్ ఆర్డర్లు మేము తెప్పించుకున్నాము. గ్రూప్కి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనమాట. మన మహి సౌజీ గార్డెనింగ్స్ వారు వీరి దగ్గర నుంచి మాకు పంపించారు. చక్కగా మేమైతే మాత్రం అందరం కూడా తీసుకున్నాము. కాబట్టి ఆగాకరిని ఈ విధంగా ఇప్పుడు మాత్రం ఇప్పుడు మంచి సీజన్ అండి, ఇప్పుడే పెట్టాలి కంపల్సరీగాను. చాలా మంచిగా 2 నెలల్లో మన క్రాప్ వచ్చి వచ్చు. ఇదండి ఈరోజు అయితే మాత్రం చక్కగా నేను చేసిన పని. ఈ వర్షాన్ని పైకి వచ్చి ఈ విధంగా అయితే చేశాను. అలాగే ఇంక నాటడం అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా నల్ల అల్లము నేను నాటడం కూడా చూపించాను మీకు. చక్కగా మొలకలు అయితే స్టార్ట్ అయింది, కానీ వర్షాలకు నానిపోతుంది. కానీ ఏమైనా చేయలేం, చూద్దాం. నల్ల అల్లం మొలకలు కూడా వచ్చాయి, మామూలు పసుపు కూడా అన్ని పెట్టినవన్నీ కూడా మామిడి అల్లము అన్నీ వచ్చేసాయండి. ఇది నల్ల అల్లం అన్నమాట. బాగుంది కదా చక్కగాను. అయితే మనం మంచిగా హార్వెస్ట్ కూడా కావాలి కదండి. కూరగాయలు అయితే మాత్రం అన్ని మొక్కలు తీసేసి కొత్తవి పెట్టాము, టైం పడుతుంది కూరగాయలు రావడానికి. కానీ మన పాత మొక్కల నుంచి కొన్ని రకాల వంకాయలు అవన్నీ ఇప్పుడు కూడా తెంపుకుంటూ, అలాగే ఇక్కడ ఎర్ర గోంగూర ఎంత బాగుంటుందంటే ఇది ఉన్నది ఒకే చెట్టు, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి అక్కడక్కడ. ఈ ఒక్క చెట్టుకి ఇంత ఆకు వస్తుందండి. ఆకు చక్కగా చిగురులతో కలిపి కోసుకోవచ్చు, కాండంతో కలిపి కోసుకోవచ్చు. ఎర్ర గోంగూర ఇదంతా కూడా ఒకే చెట్టుకి 2 గుప్పుల వరకు వస్తుంది ఆకు. చక్క పప్పులోనేంటి పచ్చడికి ఏంటి అన్నిటికీ కూడా చాలా బాగా ఎన్వి కర్రీస్ కూడా గోంగూరని బాగా ఇష్టపడుతూ ఉంటారు, వాడుతూ ఉంటారు. కాబట్టి మన గార్డెన్లో చక్కగా ఉంచుకోవాల్సిన గోంగూరలో కూడా చాలా చాలా వెరైటీస్ అండి. అసలు ఎన్ని పేర్లు చెప్తుంటారంటే అసలు అన్ని రకాలు ఉన్నాయన్నమాట మన సృష్టిలో ఆహారం. అన్ని రకాలు కూడా ఇప్పుడు మన మిద్దె తోటల వాళ్ళు ఏంటంటే ఈ గ్రూప్ మీటింగ్స్ వలన ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఎక్కువ రకాలు మనమైతే పెంచగలుగుతున్నాము. ఇదిగోండి చిన్న చెట్టు, కానీ ఎప్పటికప్పుడు కోస్తుంటేనే మళ్ళీ మళ్ళీ ఆకులు చిగుర్లు వస్తాయి, లేకపోతే రావు. ఈ రోజైతే మాత్రం మంచిగా ఎర్ర గోంగూర కోసుకుంటున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీన్ని ఎక్కువగా డెవలప్ చేశాను అంత లాస్ట్ ఇయర్ అయితే, తర్వాత చనిపోయి కొమ్మలు పెట్టినా కూడా ఇది వచ్చేస్తుందండి. కొమ్మ తీసుకొచ్చి పెట్టినా కూడా మనం మంచిగా వచ్చేస్తుంది. బీట్రూట్ కలర్లో భలే ఉంది కదా చక్కగా. అలాగే ఇంకా ఇదే కాకుండా ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి. ఇప్పుడు ఆకుకూరలు మాత్రం ఇవి తొలకరి వర్షాలకి చాలా బాగా పెరుగుతాయి చక్కగాను. కాబట్టి ఆకుకూరలతో కూడా మనం చక్కగా ఈ మనకి కూరగాయలు వచ్చే వరకు మంచిగా మేనేజ్ చేసుకోవచ్చు. ఆకుకూరలకైతే ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, అస్సలు లోటు ఉండదు. చక్కగా పూర్తయిందండి. ఎంత ఆకుకూర వచ్చిందో చూద్దామా మరి, గోంగూర ఎంత వచ్చిందో ఒక చెట్టుకి. ఇదిగోండి ఇప్పుడు కోసాం కదా, మళ్ళీ సరే ఇంకా ఎక్కువగానే వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. అలాగే ఇంకా ఈ ఆకుకూర అయితే సరిపోదు, ఇంకో వెరైటీ కూడా నేను కొయ్యాలనుకుంటున్నాను. <laughs> సంతోషం అండి, ఇలా బుట్టలతో కోస్తుంటే ఎంత బాగుంటుందంటే చాలా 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 ఆనందంగా ఉంటుంది అనమాట. ఓకేనా, ఈ ఎర్ర గోంగూర మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. రేర్ కలెక్షన్ అండి గోంగూరలో ఇది ఒక రకం రేర్ కలెక్షన్. అది కూర కూడా ఎర్రగా వస్తుంది అనమాట ఉన్నప్పుడు. అలాగే ఇంక ఇక్కడ చూసారు కదా ఈ డ్రాగన్ ఫ్రూట్లో మాకు ఇక్కడ అక్కడ లేదు, పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి చాలా పొడవుగా పెద్దగా. ఎందుకంటే వీటికి డ్రాగన్ ఫ్రూట్కి ఏవో ఎరువులు మనం వేస్తూనే ఉన్నాము, ఆ వీటి సగం లాగేస్తున్నాయో ఏంటో మరి ఇంత పొడవుగా అయితే మాకు పెరిగిపోతుందండి పొన్నగంటి. ఇప్పుడు కూడా మీరు చెప్తూనే ఉంటాం మమ్మల్ని వేధిస్తూ ఉంటుందండి ఎక్కడికక్కడ వచ్చేసి పుట్ట పుట్టలుగా అని అనేసి. కానీ తిన్నంత తినడం, వాడినంత వాడడం, ఇవ్వాల్సినంత ఇవ్వడం, పంచాల్సినంత పంచడం, మొక్కలకి వెళ్ళిసినంత వేయడం కూడా వేస్తున్నాను చూసారు కదా. ఇలాగ పొన్నగంటిని ఒక్కసారి మీ గార్డెన్లో చిన్న మొక్కని తెచ్చి పెడితే, నాకు ఇప్పుడు పెట్టి 6 సంవత్సరాలు అవుతుంది, అన్ని టబ్బుల్లో కూడా గుట్టలు గుట్టలుగా వస్తూ తెప్పలు తెప్పలుగా వాడుతూనే ఉంటాము. ఇలాగా మనకి కూరగాయలు లేనప్పుడు ఎక్కువ వచ్చేస్తుంది అనుకుంటున్నాం కానండి, కూరగాయలు లేనప్పుడు మాత్రం మనకి ఇవే ఆదుకుంటాయి అన్నమాట. అలాగే నేనైతే వీటికి చపాతీల్లో కూడా వేసుకోవచ్చు ఒక్కోసారి. మనం అంటే రెగ్యులర్గా కూరలు తినలేం కాబట్టి ఒకే ఆకుకూరలు రోజు తినలేం కదా, అందుకే రకరకాలుగా రసంలో వేసుకోవడం, కొంచెం సన్నగా తరిగి చపాతీలో వేసుకోవడం, ఇలా కూడా మనం వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ తెగుళ్ళు అన్నాను కదా, మొక్కలన్నీ కూడా పిచ్చి పిచ్చి గడ్డి కూడా పుట్టేస్తుందండి. కొంచెం తీసేస్తూ ఉండాలి, మొక్కలకు బలం తగ్గిపోద్ది. అసలే సాయిల్లో ఉన్న బలం అంతా వర్షాల కిందకి వెళ్ళిపోతుందంటే ఇంక ఈ మొక్కలు కూడా వదిలేసామంటే ఇంకా ఎక్కువగా అనమాట ఇబ్బంది పడుతుంటాయి, మొక్కలు వీక్ అయిపోతుంటాయి. అందుకు మనం కొంచెం వాటికి ఇవన్నీ తీసేస్తుండాలి. బాగుందా మరి ఆ ఎర్ర తోటకూర, ఈ గ్రీన్ పొన్నగంటి బాగుంది కదా. రెండు వెరైటీస్ కూడా చక్కగా అయితే కూర చేయబోతున్నాను. కూర ఒకటి పచ్చడి ఒకటి చేయబోతున్నాను అనమాట. ఈ విధంగా మనకైతే గార్డెన్ అంతా కూడా హ్యాపీగా ఒకసారి చెక్ చేసుకోండి. మొక్కలకి ఏమేం కావాలో వెయ్యండి. అలాగే వేరుకుళ్ళు రాకుండా చూసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.